Sardar Vallabhbhai Patel గారి నూట యాభైవ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా యూనిటీ స్ట్రెంగ్త్ అనేటువంటి నినాదంతో దేశంలో ఉన్నటువంటి యువతనందరినీ కూడా ఏకం చేయాలని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువతని దేశాన్ని స్ట్రెంగ్తన్ చేయాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి ముందుకు నడపాలనేటువంటి ఒక లక్ష్యంతో భారత ప్రభుత్వం వంద యాభైవ జయంతి ఉత్సవాల్ని చాలా గొప్పగా నిర్వహించాలని, దాంట్లో ముఖ్యంగా యువత భాగస్వామ్యం ఉండాలనేటువంటి ఒక లక్ష్యంతో దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాల్ని అన్ని జిల్లా కేంద్రాల లోపల కూడా నిర్వహించాలని నిర్ణయించుకోవడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ దేశం కోసం ఏం చేసినారు, ఈ దేశం ఇంత గొప్పగా అభివృద్ధి కావడానికి వారి సేవలు ఏంటి అనేటువంటి విషయాల్లో భావి తరాలకి విషయాల మీద పూర్తిగా అవగాహన ఉండాలనేటువంటి లక్ష్యంతో చాలా స్పష్టంగా అన్ని కాలేజెస్లో ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ కాలేజెస్ అన్నింటి లోపల కూడా డిబేట్లు నిర్వహించడం, మన చిన్నప్పటిలాగా మళ్ళీ వ్యాస రచన పోటీలకు పోవడం, ఉపన్యాస పోటీలు నిర్వహించుకోవడం, దీని ద్వారా పిల్లల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ దేశ సమైక్యతకి, సమగ్రతకి ఏం చేయాలనేటువంటి విషయంలో ఒక స్పష్టమైనటువంటి విధానాన్ని తీసుకున్నారు. దానివల్లనే ఈరోజు మనం ఇంత గొప్పగా ఎదుగుతున్నాం అనే మెసేజ్ భావి తరాలకి తెలవాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో భారత ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ముందుకు నడపాలని నిర్ణయించుకుంది. దాంట్లో భాగంగా నా పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి మూడు జిల్లా కేంద్రాల లోపల యువజన సంఘాలని, యువతని, కాలేజీకి సంబంధించినటువంటి విద్యార్థులని సమీకరించి పెద్ద ర్యాలీలని నిర్వహించాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. నెహ్రూ గారి పేరు మీద పెట్టింది వైట్ నేషనల్ నెహ్రూ యువ కేంద్ర. సిద్దిపేట జిల్లాకి ఒక నెహ్రూ యువ కేంద్రం ఉంటుండే, మీకు అందరికీ తెలుసు. అప్పుడు పూర్తి మెదక్ జిల్లా కలిపి ఒకటి ఉంటుండే, సిద్దిపేటలో ఉంటుండే నెహ్రూ యువ కేంద్ర. యువకులకి నెహ్రూ గారికి ఏం సంబంధం నాకైతే తెలియదు. కనీసం గట్లాంటి వాటికన్నా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పేరు పెట్టి ఉంటుంటే బాగుంటుండే. ప్రతిదానికైతే నెహ్రూ పేరు, లేకపోతే ఆఖరికి ఇవాళ వచ్చిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు, ఇవి తప్పితే వాళ్ళకి వేరే పేర్లు కనబడతలేవు. అందుకనే భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ పేర్లు ఏవైతే పనికొచ్చే పేర్లు ఉన్నాయో కొనసాగిస్తున్నాం. ప్రతిపక్షాల పేర్లైనా ఏవైతే దాంతో లింక్ లేకుండా సంబంధం లేకున్నటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో, నెహ్రూ గారికి పిల్లలు ఇష్టం అని చెప్పి ఫోర్టీన్త్ నవంబర్ దాన్ని సెలబ్రేట్ చేస్తూనే ఉన్నాం, బాలల దినోత్సవం చాచా నెహ్రూ అని చెప్తారు. యువకుల దగ్గరకు వస్తే కూడా మళ్ళీ నెహ్రూ గారే, లేకపోతే ఇందిరమ్మ, ఇదేం పంచాయతీ అని చెప్పి ఆలోచించి నెహ్రూ యువ కేంద్రం పేరును కూడా భారత ప్రభుత్వం మార్చి మేము పెట్టే పేర్లను చూస్తే మీకు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎక్కడ కూడా ఎవరి పేరో వ్యక్తుల పేర్లు పెడతలేము మేము. మై భారత్ అని పెడుతున్నాం. మై భారత్ అంటే ఏంది? నా దేశం అనే ఫీలింగ్ రావాలి పబ్లిక్ లోపల. ఇదో కుటుంబందో ఒకరిదో ఒకరి పేరో రాకుండా నెహ్రూ కేంద్రాలన్నింటినీ కూడా దేశవ్యాప్తంగా ఉన్న పేర్లను మార్చి మై భారత్, నా భారత్, నా దేశం అంతే. అంతకంటే ఎక్కువ మాకేం స్వార్థం లేదు. దేశం first, party next, individuals last అని కోరేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. మిగతా పార్టీలు నెహ్రూ గారు పోతే ఇందిరా గారు, ఇందిరా గారు పోతే రాజీవ్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు పోతే సోనియా గాంధీ గారు, సోనియా గాంధీ గారి తర్వాత రాహుల్ గాంధీ గారు, నెక్స్ట్ ప్రియాంక గాంధీ గారు, నెక్స్ట్ ప్రియాంక గాంధీ గారి వారసుని కూడా తీసుకొచ్చి రాహుల్ గాంధీ గారి తర్వాత వారిని వారసుని చేస్తామని ప్రకటించేసుకుంది పార్టీ. మేము అట్లా కాకుండా ఈ దేశం కోసమే మేమేం పెట్టినా దేశం కోసమే పెడతా ఉంటాం. ట్రైన్లలో కొన్ని స్పీడ్ ట్రైన్లను ప్రవేశపెట్టింది భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. ఏం పేరు పెట్టినామో నాకంటే ఎక్కువ మీకే తెలుసు, వందే భారత్ అని దాని పేరు.
వందే భారత్.
భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తీసుకుంటున్న ప్రతి చర్య ప్రజలలో, యువకులలో, భావితరాలలో ఇది నా దేశం అనేటువంటి ఫీల్ని తీసుకొచ్చేందుకు, మన దేశ గౌరవాన్ని తీసుకొచ్చి పెంచేందుకు తీసుకొస్తా ఉన్నాం తప్ప మా తాత పేరు మా ముత్తాత పేరు పెట్టాలని భారతీయ జనతా పార్టీ నుంచి వచ్చినటువంటి నాయకులు ఎవరు కూడా అట్లా ఆలోచిస్తలేరు. అందుకని మళ్ళీ చెప్తా ఉన్నా, nation first, party next, individuals last. మా పార్టీలో ఎవరైనా ఎంత గొప్ప వాళ్ళైనా individuals are last, party nation first, party next. అందుకని చెప్పి మేం చేసేటువంటి మార్పులు ఏమో ఇట్లా చేసుకొస్తా ఉన్నాం, దేశాన్ని అభ్యుదయంగా తీసుకొని పోవాలనుకుంటున్నాం. అందుకని మా మీడియా మిత్రులందరికీ కూడా ఇది మూడు జిల్లాలలో ఎక్కడో ఒక చోట పెట్టమన్నారు నన్ను. నా పార్లమెంట్ పేరే మెదక్ కాబట్టి మెదక్లో పెడదామని మీ దగ్గరకు వచ్చిన. ఎందుకంటే చెప్పేటి అని ఒక రకంగా చెప్పి చేసేటప్పుడు మళ్ళీ రఘునందన్ కూడా తప్పు చేస్తున్నా అనొద్దని సిద్దిపేటలో పెట్టకుండా వారిని సిద్దిపేట నుంచి ఇక్కడ దాకా రమ్మని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని పెడతా ఉన్నా. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కన్న కల ఏదైతుందో, దేశంలో ఉన్న దాదాపు ఐదు వందల ముప్పై నాలుగు సంస్థానాలని అన్నింటినీ కలిపి భారతదేశాన్ని ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ చేయాలనేటువంటి నినాదం ఏదైతే వారు తీసుకొని ఆ రోజు ఉన్నటువంటి రాజులు, సంస్థానాలు, సంస్థానాధీశులన్నింటినీ కూడా ఎక్సెప్ట్ జమ్మూ కాశ్మీర్ తప్ప మిగతా అన్నింటినీ కూడా భారతదేశంలో కలపడానికి వారి ఆలోచన, వారి కృషి భావితరాలకు తెలవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఇప్పటికే భారత్ అనేక ముక్కలైపోయేది, అనేక రకాలైనటువంటి అవస్థల్ని, ఇబ్బందుల్ని ఎదుర్కొనేది. కానీ వారి దూరదృష్టి వల్ల ఏక్ భారత్ అనేటువంటి ఒక నినాదంతో ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏ కలనైతే కన్నాడో దాన్ని మనం ఈరోజు ఇంకా పూర్తిగా అదే స్థాయి లోపల అమలు చేసుకుంటూ పోతా ఉన్నాం. అందుకని ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనేది జాతీయ సమైక్యతను తెలియజేస్తా ఉంది. మన దేశం కలిసి ఉండాలని, మన దేశం ప్రపంచంలో పెద్దగా ఎదగాలని ఆ రోజు వారు కన్నటువంటి కలని ఈ రోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతా ఉంది. స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని కూడా గుజరాత్ లోపల గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది.
రెండవ కళ నాడు పటేల్ కన్నా కళలలో రెండవ కళ స్వదేశీ నినాదం. ఇలా మీకు అందరికీ గుర్తొస్తా ఉంది, అమెరికాతో పంచాయతీ, ట్రంప్ టెంపర్తనము, పిచ్చి పిచ్చి దేశాలు, విదేశాలు ఒక దేశం మీద ఒక దేశం ఇంకొక రకమైనటువంటి చిల్లర పంచాయతీలు చేస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో మళ్ళీ మనమంతా చాలా మంది అంటుంటారు మళ్ళీ వెనకడికి పోతున్నామా అని. పెరుగుట విరుగుట కొరకు ఏం చెప్పారు పెద్ద మనుషులు, మళ్ళీ బ్యాకే పోతా ఉన్నాం. బ్యాక్ పోవడం వల్ల మన దేశం స్వదేశీ నినాదాన్ని తీసుకుంటే ప్రపంచంలో ఉన్నటువంటి మిగతా దేశాలన్నింటినీ కూడా కష్టం వస్తుంది. మనం మాత్రమే సస్టైన్ అయినటువంటి స్థితిలో ఉంటాం. ఎందుకంటే మన దేశంలో చేతి వృత్తులు, చేనేత వృత్తులు, కళాకారులు, కుల వృత్తులు అన్నీ కూడా మన దేశంలో తయారు చేసినంత గొప్పగా వస్తువుల్ని ప్రపంచంలో ఇంకేడ తయారు చేయరు. మిగతా వాళ్ళంతా చీప్ కోసం, క్వాలిటీ కోసం ప్లాస్టిక్ని వాడడం వల్ల ప్రపంచంలో పర్యావరణ సమస్యలు వస్తూ ఉన్నాయి. కాబట్టి దయచేసి మళ్ళీ మనం అందరం కూడా స్వదేశీ నినాదం తీసుకొని మళ్ళీ మన దేశ సంస్కృతిని, సాంప్రదాయాల్ని ముందుకు తీసుకుపోమని చెప్పి ఇటీవల మేము ప్రతి దుకాణపు యజమానులతోటి మా దుకాణంలో స్వదేశీ వస్తువులు అమ్మబడును అని బోర్డులు పెట్టించేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తా ఉన్నాం. హర్ ఘర్ స్వదేశీ అనేటువంటి ఒక నినాదాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం. అయిందా ఆచరణలో వచ్చిందా అంటే ఇది ఆరంభం మాత్రమే. కంపల్సరీ అన్ని దుకాణాలలో స్వదేశీ వస్తువులు అమ్ముతామనేటువంటి బోర్డులు ఖచ్చితంగా దాన్ని ఒక సిస్టమ్ ప్రకారం డెవలప్ చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. హడావుడిలో ఉన్నాను కాబట్టి సమయం మీకు ముందే తేదీ, ఏ రోజు, ఎన్ని గంటలకి, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అనేది తెలియజేస్తా ఉన్నాం. దీంట్లో ప్రభుత్వ కార్యాలయాలు లేదా ప్రభుత్వ సంస్థలైనటువంటి ఎన్ఎస్ఎస్, ఎన్సిసి, అదే రకంగా medical and health, police department, విద్యాశాఖ, యువజన సర్వీసులు, జిల్లా కలెక్టర్ గారు, ఈ శాఖలకు సంబంధించినటువంటి అధికారులందరితో కూడా కలిపి సంయుక్తంగా ఈ ర్యాలీలని నిర్వహించి అందరినీ చైతన్యపరచాలనేది ఆలోచన. అందుకని జిల్లా అధికార యంత్రాంగంలో ముఖ్య శాఖలైనటువంటి ఈ ఐదు శాఖలతో కూడా కలిపి మేము సమన్వయం చేసుకొని ముందుకు పోవాలని అనుకుంటున్నాం. ఎందుకు నూట యాభై సంవత్సరాల తర్వాత కూడా వారి గురించి మనం ఆలోచించుకోవాలి, చర్చించుకోవాలి అనేటువంటి విషయానికి వచ్చినప్పటి నుంచి ఇరవై నలభై ఏడు వరకు చాలా మంది అడుగుతుంటారు, నా దేశంలో ఏం లేదు, అంత పక్క దేశంలోనే ఉందని చాలా మంది చాలా తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటారు. But everything is there in our country. మన దేశంలో లేనిది విదేశాల్లో ఏం లేదు, అన్ని మన దేశంలోనే ఉన్నాయి. అన్ని ఫారిన్ కంట్రీస్ మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఫాలో చేసేటువంటి దిశగా మన దేశం ఎదుగుతుంది. మధ్యలో కొంతకాలం అప్పుడున్నటువంటి పాలకుల తప్పుడు విధానాల వల్ల ఈ దేశం వెనుకబడిపోయినా భవిష్యత్తులో ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు దేశానికి స్వతంత్రం సిద్ధించి వంద సంవత్సరాలు పూర్తయ్యేసరికి నా దేశం భారతదేశం వికసిత్ భారత్ ఉండాలనేటువంటి లక్ష్యంతో నరేంద్ర మోడీ గారు అడుగులు పడతా ఉన్నాయి.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.